హాయ్ అండి, welcome to nineties food. ఇంట్లో ఏమి కూరగాయలు లేవు, ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? ఒకసారి ఈ రెసిపీ చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ కావాలని అడిగి మరీ చేయించుకుంటారు. అదేనండి రసం. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా? ముందుగా అర స్పూను జీలకర్ర, అర స్పూను మినప్పప్పు, అర స్పూను పచ్చెనగపప్పు, కారానికి తగినంత ఎండుమిర్చి తీసుకొని దంచాలి. ఇలా దంచలేకపోయినా మిక్సీ అయినా పట్టచ్చు. ఇలాగా దంచేటప్పుడు ఐదారు మిరియాలు కూడా యాడ్ చేసి కచ్చాపచ్చగా దంచాలి. ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి యాడ్ చేసి ఆ ఎండు కొబ్బరి అంత మెత్తగా మెదిగేంత వరకు దంచి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు రెండు టమాటాలు తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసి మెత్తగా మిక్సీ పట్టాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసి వేడయ్యాక వన్ స్పూన్ పోపు దినుసులు, ఒకటి లేదా ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. ఇప్పుడు రెండు ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసి వేగనిచ్చి ముందుగా దంచిపెట్టిన ఈ మిశ్రమాన్ని వేసి ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలి. ఇలా వేగేటప్పుడు అర స్పూన్ పసుపు వేసి ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరిని వేసి ఇది నూనెలో ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. పచ్చి టమాటా కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు పులుపుకు తగినంత చింతపండు రసం తీసుకొని వేయాలి. ఎంత అయితే పులుపు కావాలో అంత చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఆ పులుపు అడ్జస్ట్ చేసుకుంటూ నీళ్ళు వేసి తగినంత ఉప్పు వేసి ఒక పొంగొచ్చేంత వరకు ఉడకనివ్వాలి. అంతేనండి, వేడి వేడి రసం రెడీ. చివరగా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.